ఈ సమయమందు భూస్థాపన కార్యక్రమమును గూర్చి కొంత సమాచారాన్ని మనము తెలుసుకుందాం. ప్రాచీన పశ్చిమాసియా ప్రజలు ఇజ్రాయేలుతో సహా మృతులను సరైన రీతిలో భూస్థాపన చేయడం ఎంతో ముఖ్యమని భావించేవారు. పాలస్తీనా వాతావరణం ఉష్ణ వాతావరణం గనుక మరణించిన రోజే మృతులను భూస్థాపన చేయడం కద్దు. వాస్తవానికి మోషే ధర్మశాస్త్ర ప్రకారం మృతులను సూర్యుడస్తమించే లోపే భూస్థాపన చేయాలి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఆప్తుల మృతదేహాలు కుళ్ళు పట్టడం, కుక్కలు రాబందులు వాటిని తినడం వారి పట్ల అవమానాన్ని చూపడంగా యూదులు భావించేవారు. భూస్థాపన కొరకు మృతులను ఎలా సిద్ధపరిచేవారో తెలిపే పూర్తి వివరాలు బైబిల్లో లేవు. అయితే మృతుల దేహాలను కడిగి అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, సుగంధ ద్రవ్యాలను పూసి లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం, శుభ్రమైన నారబట్టతో చుట్టేవారని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనం, యోహాను పదకొండవ అధ్యాయం నలభై ఒకటవ వచనాలు తెలియజేస్తున్నాయి. పూర్వకాలంలో గుహల్లోనూ నేలలో త్రవ్విన గోతుల్లోనూ హెబ్రీయులను పాతిపెట్టేవారు. అబ్రహాము శారాలను హెబ్రోను సమీపంలో ఉన్న మాక్ఫెలా గుహలో పాతిపెట్టారు. ఆదికాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనములు. ఆ తర్వాత కాలంలో రాతిలో తొలిచిన సమాధుల్లో భూస్థాపన చేశారు. కొన్ని సమాధులలో వేర్వేరు అరలుండేవి. ఒకే కుటుంబానికి చెందిన వారిని ఒకే సమాధిలోని వేర్వేరు అరల్లో సమాధి చేసేవారు. యూదుల కట్టడల ప్రకారం సమాధిని తాకిన వారు అపవిత్రులు గనుక ఎవరూ వీటిని తాకకుండా సమాధులపైన కొన్ని గురుతులు ఉండేవి. సమాధి చేయబడిన మృతదేహం శిథిలమైన తరువాత ఎముకలన్నింటినీ ఏరి వాటిని ఒక పెట్టెలో ఉంచేవారు. ఈ పెట్టెలను శల్య పేటికలనే వారు. ఖాళీ అయిన ఈ స్థలంలో మరొక శవాన్ని పెట్టేవారు. గ్రీకులు, రోమన్లు, కనానీయులు మృతులను దహనం చేసేవారు. యూదులకు మాత్రం ఇది అవమానకరం. అయితే బాగా పాడైన శవాలను మొదటి సమూయేలు ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము లేదా తెగుళ్ల బారిన పడి చనిపోయిన వారి శవాలను మాత్రమే ఆమోసు ఆరవ అధ్యాయం పదవ వచనం యూదులు దహనం చేసేవారు. దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించిన వారి శవాలను కూడా ఈ రీతిగా దహనం చేసేవారు. లేవియాకాండం ఇరవైవ అధ్యాయం పద్నాలుగవ వచనం, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. మృతుని వద్ద విలపించడం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. సమాధి వద్దకు శవాన్ని తీసుకెళ్లడం భూస్థాపన కార్యక్రమంలో ముఖ్య ఘట్టాలు. శవాలను తీసుకెళ్లడానికి పాడెలను ఉపయోగించేవారు. రెండవ సమూయేలు మూడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, లూకా సువార్త ఏడవ అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వచనాలు. శవాన్ని ముట్టుకున్న వారందరూ అపవిత్రులు గనుక భూస్థాపన కార్యక్రమం పూర్తయ్యాకనే వీరు శుద్ధులై సర్వ సమాజంలో చేరేవారు. సంఖ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు నుండి ఇరవై వచనాలు. యేసు కాలంలో మృతుల గౌరవార్థం యూదులు ఏమైనా కార్యక్రమాలను నిర్వర్తించారనడానికి ఏ ఆధారాలు లేవు.